అండి, KFC style crispy chicken ఇంట్లోనే మనకి అవైలబుల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ముందుగా క్లీన్ చేసి తీసుకున్న చికెన్లోకి 1 టీ స్పూన్ సోయా సాస్, రుచికి సరిపడగా సాల్ట్, కొద్దిగా కారం, పెప్పర్ పౌడర్, మ్యాగీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకుని అన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుని 2-3 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మ్యారినేట్ చేస్తున్నప్పుడు కొద్దిగా మజ్జిగ కూడా వేసుకుంటే ముక్కలు ఇంకొంచెం సాఫ్ట్గా జ్యూసీగా అవుతాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లో ఈక్వల్ రేషియోలో మైదా, కార్న్ఫ్లోర్ తీసుకుని రుచికి సరిపడగా సాల్ట్, కారం, కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేసుకుని బ్రెడ్ క్రమ్స్ కూడా యాడ్ చేసుకుని అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో ఒకసారి రోల్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని ముక్కల్ని ఇలాగే పిండిలో రోల్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న ఒక్కొక్క chicken పీస్ని వాటర్లో డిప్ చేసి మళ్ళీ పిండిలో అలా రోల్ చేసి పక్కన పెట్టుకుని, ఇప్పుడు chicken ముక్కలన్నీ పిండిలో బాగా రోల్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్క ముక్క అందులో వేసుకుని చక్కగా అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి, chicken బాగా క్రిస్పీగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కూడా వచ్చింది కదా. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, చాలా tasty అయిన crispy chicken రెడీ అయిపోయింది.
వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.